హాయ్ అండి. ఉసిరికాయలు పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నానండి నేనైతే. మంచిగా కడుక్కొని ఇది ఆరబెట్టుకోవాలి, వాటర్ లేకుండా మొత్తము క్లీన్గా. నేనైతే ఇవి రాత్రి ఇప్పుడు పెట్టేస్తున్నాను, పొద్దున చేస్తాను ఇవి మొత్తము. ఇలా మొత్తం వాటర్ లేకుండా మంచిగా కడిగినాక బట్టలు వేసి మంచిగా నీట్గా తుడిచి పెట్టుకోవాలి. ఆరాలి, ఫ్యాన్ కిందనైనా ఆరేసుకోవచ్చు ఎంబడైనా. మంచిగా నీట్గా, ఎందుకంటే తడి లేకుండా ఉండాలి. ఎన్ని రోజులైనా పర్లేదండి, బూజు రావద్దు కదా చట్నీ. ఎంత కొంచెమైనా పర్లేదు, ఎక్కువైనా పర్లేదు, ప్రాసెస్ అయితే అది నీట్గా ఉండడానికి. ఇవి పావు కిలోనేనండి. పావు కిలో ప్రకారంగా నేను చెప్తున్నాను. మొత్తం ఇలా మొత్తం నీట్గా కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా ఉంటుంది చట్నీ.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఉసిరికాయ పచ్చడి అండి చేస్తున్నాను.
ఫస్ట్ అయితే చింతపండు అండి, వేడి నీళ్ళలోనే నానబెట్టుకోవాలి, చల్ల నీళ్ళు పోయొద్దు.
ఖాళీ తొందరగా చింతపండు నానాలి కాబట్టి వేడి నీళ్ళల్లో వేడి చాలా వేడి నీళ్ళలోనే నానపెట్టాలండి, చల్ల నీళ్ళల్లో కాదు.
ఎందుకంటే నిల్వ పచ్చడి కదా, అందుకోసం అనేసి వేడి నీళ్ళలోనే పెట్టాను నేను. అది మా ఇప్పుడు మనము ప్రాసెస్ చేసే వరకల్లా ఇది గుజ్జు తీయడానికి తొందరగా అయిపోతుంది.
ఇది గుజ్జు తీయాలి, అందుకోసం అనేసి వేడి నీళ్ళల్లో పెట్టాను నేనైతే, నానపెట్టాను.
అందుకే వేడి నీళ్ళల్లో పెట్టి నానబెట్టుకోవాలి.
మనం ఇవన్నీ చేసే లోపల అయిపోతుంది.
ఇప్పుడు మనము ఉసిరికాయలు ఇవి తీసుకొని
ఉసిరికాయలు మొత్తము మంచిగా కడిగి ఆరపెట్టుకోవాలండి, పచ్చిగా లేకుండా, తడి లేకుండా.
ఇవి ఘాట్లు ఉంటాయి కదండి, చాకు తీసుకొని ఈ ప్లేట్ కూడా వాటర్ లేకుండా చూసుకోవాలండి. మొత్తము కడిగి పెట్టేసి ఆరినాక ఇవి లైన్స్ ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా ఇవి ఉంటాయి కదా లైన్స్, వాటి ప్రకారంగా మనం ఎన్నన్నా మూడన్నా నాలుగన్నా ఏమన్నా ఎన్నన్నా పెట్టేసుకోవాలి.
వీటితోటి ఈ చాకు తోటి మనం ఎంత అన్నా నాలుగన్నా పెట్టుకోండి, రెండన్నా పెట్టుకోండి. అంటే చిన్న చిన్న ముక్కలు రావాలంటే నాలుగైదు పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తాయి.
ఘాట్లు పెట్టేయాలి చాకుతోటి. ఇవి తీసుకొని మంచిగా నీట్గా కడుక్కున్నాక
అస్సలు వాటర్ తగలనీయొద్దండి. నేనైతే మొత్తము చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న, మూడు నాలుగు ఇష్టం, మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు.
నేనైతే ఇది రెండు రెండు మూడు మూడు పెట్టేస్తున్నానండి లైన్, ఆ లైన్ల ప్రకారంగా.
అలా మొత్తం లైన్గా మనం ఎన్నన్నా చిన్న చిన్న ముక్కలు అంటే పర్లేదు, చిన్న చిన్నగా వస్తే బాగుంటాయి కదా, మరీ ఇంత లావుగా బాగోదు. అందుకే అన్నీ అలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. లైన్స్ ఉంటే ఆ లైన్ ప్రకారంగా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా అన్ని ఘాట్లు పెట్టేసుకున్నాక అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టాను. ఘాట్లు పెట్టినాక మనం ఇప్పుడు ఏం చేయాలంటే, చింతపండు ఉంది కదా, ఈ చింతపండుని మనం గుజ్జు చేసుకోవాలండి. కొన్ని ఇట్లా పిసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇవి తొందరగా అయ్యేటివి, లేటు కాకుండా ఇవి నానినాక ఇవి పెట్టుకోవాలి.
ఇలా మెత్తగా పిసుకొని గుజ్జు ఎంత వెళ్తుందో నేనైతే ఇది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నానండి పావు కిలో ఉసిరికాయలకు. పావు కిలో అంటే ఇక కేజీకి వంద గ్రాములు తీసుకుంటారంట. దాని ప్రకారంగా నేనైతే పావు కిలోకు ట్వంటీ ఫైవ్ గ్రామ్ తీసుకున్నాను గుజ్జు. తీసుకొని ఇలా వేడి చేసుకొని దగ్గరికి అయ్యేదాకా ఇలా మొత్తం స్టవ్ మీద పెట్టుకొని దగ్గరికి కావాలి. మనం ఈ రకంగా ఉంది కదా, ఇంకా చిక్కగా కావాలి, ఎందుకంటే ఖరాబ్ కావద్దు అనేసి. అంటే పావు కిలో ఖరాబ్ అయ్యేది ఏముంది, అయిపోతుంది కదా అని కాదు, కిలో ప్రకారంగా లెక్క చూసినా కానీ ఇదే ప్రాసెస్ మొత్తము. ఇది మొత్తం మొత్తం దగ్గరికి వచ్చేటట్టు మనము వేడి చేసుకోవాలి. బాగా చిక్కగా కావాలి ఇది. ఇలా ఇలా గుజ్జు దగ్గరికి వచ్చినాక మనం తీసి పక్కకు పెట్టేసుకోవాలండి ఇట్లా. ఎందుకంటే మనకు వాటర్ లాగా ఉండకుండా పులుపు కోసం ఉసిరికాయలల్లా ఇలా మొత్తం దగ్గరికి అయింది కదా. అంటే కొన్ని ఇవి ఫస్ట్ ఫస్ట్ ఇవి చేసి పెట్టుకుంటే మనకు తయారుగా కలుపుకోవడానికి ఉంటుంది. ఇలా అయిపోయింది. ఏదైతే పావు కిలోకు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చింతపండు కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్నాను నేను. ఇదిగోండి, అంటే కొలతలు అంటే మామూలుగా దానికి తగ్గట్టుగా ఇలా చిక్కగా అలా కలుపుకోవడానికి ఈజీ. ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు ఇవి ఉసిరికాయలండి. ఇది కడాయి పెద్దగా ఉంది, దోరగా వేయించుకోవాలి. మస్తు ఆయిల్ పడుతుంది ఇందులో. అంటే వేపడానికి పడుతుంది. మామూలుగా అయితే వీటికైతే కేజీకి హాఫ్ కేజీ ఆయిల్ పోస్తారు. నేనైతే వేపడానికి అయితే మామూలుగా పోసాను. అంటే దూరగా వేపుకోవాలి ఇవి, మరీ నల్లగా కాకుండా ఇలా. అది అది కాగట్లేదు, మునగట్లేదు, చాలా ఆయిల్ పడుతుందని చిన్న దాంతో ఫ్రై చేస్తానండి. మామూలుగా అది చాలా ఇదవుతుంది అనేసి ఇట్లా మునగాలి, మునిగితేనే చాలా బాగా వస్తుంది. అంటే ఐదైదు కాయలు అయితే పదకొండు వచ్చినాయండి నాకు పావు కిలోకు. ఇట్లా ఇట్లా మరీ మెత్త కాకుండా ఇలా ఈ కలరు వచ్చేటట్టు చే చేసుకోవాలి.
తీసుకున్నాక ఇప్పుడు మనం ఇవి మెంతులు అండి, వీటికి ప్రాసెస్ ఏమేమి వేసేది అవి అయిపోయినాక మెంతులు ఇలా మెంతులు తీసుకోవాలి. అంటే హాఫ్ స్పూన్ తీసుకున్నానండి మెంతులు. వీటికి పావు కిలో వాటికి నేను చెప్తున్నాను. పావు కిలో మెం పావు పావు స్పూన్ అయితే తీసుకున్నాను మెంతులు. కొంచెం ఎర్రగా వేపుకోవాలి, పచ్చి వాసన లేకుండా. కొంచెం వేగకుంటే చేదు వస్తుంది అనేసి కొంచెం ఎర్రగా ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి మెంతులు. ఇప్పుడు తీసి పెట్టుకోవాలి. చాలా బాగా ఎర్రగా వేగినాయి, పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ జీలకర్ర అండి, జీలకర్ర ఒక స్పూన్ అంత తీసుకున్నాను నేను. చేదైతే కదా మెంతులు అయితే ఆ స్పూన్ అది చేది అంటే పావు కిలోకండి ఇవి స్పూను జీలకర్ర. ఇది కూడా ఎర్రగా వేపుకోవాలి. అంటే పొడి కలపడానికండి ఇది. మళ్ళీ నువ్వులు, అది నువ్వులు కాదు ఇది ఆవాలండి, రెండు స్పూనున్నర అట్లా ఉంది. అట్లా ఇది రెండు స్పూన్లు ఇంచుమించు రెండు స్పూన్లు స్పూన్నర లాగా తీసుకున్నాను. చిన్న స్పూన్ ఎర్రగా వేపుకోవాలి ఇవి కూడా. అంటే ఆవాలు అయితే మరీ ఎక్కువ వేగొద్దండి. ఈ మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ పొడి చేసుకోవాలి మనం మూడు మిక్సీకి వేసుకొని ఇవన్నీ రెడీ పెట్టేసుకోవాలి. చింతపండు రెడీ పెట్టుకున్నాము, ఉసిరికాయలు మంచిగా ఇది ఎర్రగా వేపుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు పొడి కూడా పక్కకు పెట్టుకోవాలండి వేపుకొని. ఈ ఉప్పు అండి, నేనైతే రాళ్ళు ఉప్పు తీసుకున్నాను. ఇది కూడా ఎంత అంటే ట్వంటీ ఫైవ్ గ్రామే తీసుకున్నానండి. అంటే దానికి క్వాంటిటీ ట్వంటీ ఫైవ్ గ్రామ్ తీసుకొని మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు పోపు చేయడానికి అనేసి జీలకర్ర అంటే చల్లార పెట్టుకోవాలి కదా, జీలకర్ర ఆవాలు రెండు స్పూన్లలో మిగిలింది నేను వేసేసినానండి. ఆవాలు ఇవి పోపు కోసం అనేసి ఇవి చేసుకోవాలి. మరీ ఎక్కువ చేయొద్దు, మాడిపోతుంది. అందుకోసం అనేసి మామూలుగా స్లోగా సిమ్లో పెట్టుకొని ఎర్రగైనాక అంటే చాలా ఇదైతే నేను అంటే ప అరకిలో కిలోకు ఆయిల్ హాఫ్ కేజీ పోస్తారంట. దాంట్లో పావు కిలో కాబట్టి దాని ప్రకారంగానే నేను ఎంత తక్కువ అండి. ఇప్పుడు పావు కిలో అరకి అరకిలోకి పావు కిలో పోస్తారు, దాంట్లో సగం పోసాను నేను పావు కిలో కాబట్టి. పోపు గింజలు వేసినాక ఇవి ఒట్టిమిరపకాయలు కూడా వేసాను.
కొంచెము. ఇది అండి అల్లం వెల్లి ఎల్లిపాయలు ఎల్లిపాయలు కొంచెం పొట్టు తీసుకొని మిక్సీకి వేసుకొని ఇందులో వేసుకోవాలి. మనం అల్లం వెల్లిగడ్డ వేస్తలేము, కానీ ఎల్లిపాయలు కొంచెము మరీ వేడి లేకుండా కొంచెం చల్లారినాక ఇది వేస్తే దీని ఫ్లేవర్ బాగుంటుంది. ఎల్లిపాయ పేస్ట్, ఖాళీ వెల్లిపాయ పేస్ట్ ఒక గడ్డల నేను సగము ఇది మిక్సీ చేశాను, సగము మళ్ళీ ఇందులో మనకు మిక్సీ కలిపేటప్పుడు వేద్దాం అన్నట్టుగా పెట్టాను. ఇది కొంచెం చల్లారాలి. ఇందులో చల్లారినాకనే పసుపు వేయాలండి, లేకపోతే కలర్ చేంజ్ అవుతుంది. పసుపు కంపల్సరీ వేసుకోవాలి, ఏ చట్నీలైనా ఏ కర్రీలనైనా ఇలా వేసేసుకోవాలి. ఇగో ఇది పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఉసిరికాయలు ఎర్రగా అయిపోయినాయి కదా, ఈ ఉసిరికాయలు తీసుకొని బౌల్లో వేసుకుంటున్నాను. పావు కిలోనేనండి ఇవి, పావు కిలోకే చెప్తున్నా నేను. ట్వంటీ ఫైవ్ గ్రాము కారము అసలు అది నేను చెప్తున్నాను. ఇవి కారం అండి ట్వంటీ ఫైవ్ గ్రామే, అంటే పావు కిలోకు అంతే కారము. ఉప్పు కూడా అంతే అండి, ట్వంటీ ఫైవ్ గ్రామే తీసుకున్నాను. చూద్దాం అన్నట్టుగా ఆపుదాం అనేసి కొంచెం పక్కకు పెట్టాను, కానీ మళ్ళీ అంతా వేసేస్తాను. ఖాళీ పావు కిలో కాయల కోసం కలుపుతున్నానండి ఇవి. ఇది పొడి మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి అండి. ఇది మొత్తము చెప్పాను కదా, అది మొత్తము మంచిగా వేపుకొని అలా కలుపుకోవాలి. అయితే కారం వేసి అయితే వేసేసాను ఉప్పు అయితే. ఇది చింతపండు గుజ్జు అండి, మనము తీసుకొని పెట్టుకున్నాం కదా, అంటే పులుపు కోసము నిమ్మకాయ కూడా పిండుతారు, కానీ నిమ్మకాయ కన్నా ఇది బాగుంటుంది చింతపండుది అన్నట్టుగా ఇది వేస్తున్నా. చింతపండు వేస్తారు, నిమ్మకాయ వేస్తారు, కానీ చింతపండు వేసాను నేనైతే. ఎల్లిపాయలు ఒక తీసాను కదా, కొన్ని సగము మిక్సీకి వేసి ఆ పోపులు వేసాను, సగం అయితే ఇందులో వేసేసాను. ఇవి మొత్తం కలుపుకోవాలి ఇలా. ఇంత మంచిగా మె మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు మనం పోపు చేసుకునేవి కదా ఇందులో వేసేసేయాలి. చల్లారింది కదా అందుకోసం అనేసి.
చల్లారినాకనే వేయాలండి, లేకపోతే నల్లగా అయిపోతుంది. మొత్తం కలుపుకోవాలి ఇలా. స్మెల్ అయితే బాగా వస్తుంది అసలు కలుపుతుంటేనే. ఇదిగో చూడండి, ఇది ఆయిల్ అన్నీ కరెక్ట్ పోసాను నేను. ఇది త్రీ డేస్ ఉంచి తీయాలి, త్రీ డేస్ వరకు పెట్టాలి అట్లా. అయితే అంతా కలిపి మూత పెట్టి పెట్టేస్తా నేను. మూడో రోజు మళ్ళీ చూపిస్తాను ఇది. మొత్తము మంచిగా కలుపుకొని తీసి పెట్టుకోవాలండి ఇదిగా. ఇది పావు కిలో ఉసిరికాయల పచ్చడి. అంటే మనం ఇంట్లో చేసుకునేంత నీట్గా ఉంటుంది చూడండి ఇలా. ఇది చూడండి, ఇది మూత పెట్టి పెట్టేసుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి మూడో రోజు ఇదిగో ఇలా అయింది చట్నీ. ఆయిల్ పైకి వచ్చి ఇలా మొత్తం కలుపుకోవాలి. మనకు ఉప్పు కారము ఏమన్నా తగ్గినా ఆయిల్ తగ్గినా కానీ పోసుకోవచ్చండి. ఇది ఎక్కువ కాదు కదా, మామూలుగా కొన్ని కొన్ని రోజులలో అయిపోతుంది. తక్కువ పావు కిలో క్వాంటిటీ కాబట్టి నేను అంటున్నాం. మనం ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి చాలా అప్పుడు ఇది ఉంటుంది. ఇది కొన్ని రోజులకే అయిపోతుంది. ఉసిరికాయ పచ్చడి హెల్త్కి ఎంతో మంచిది కదా, అందుకోసం అన్నట్టుగా చేశాను నేను. ఇదైతే చూద్దాం ఎలా వస్తుంది అనేసి. కానీ చాలా బాగా వచ్చిందండి అయితే చట్నీ అయితే. మరీ ఎక్కువ గ్రేవీ లేకుండా, మరీ ఎక్కువ ఏది ఏది కాకుండా కరెక్ట్గా వచ్చింది.
చాలా బాగుంది. అంటే త్రీ మ్యాంగో వేసానండి నేను మిర్చి పౌడరు, త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ వేసాను. ఇది మనము ఇప్పుడు బాటిల్లో తీసుకోవచ్చు. ఇక తీసేసి పెట్టాను కదా, బాటిల్లో వేసేస్తాను నేనైతే ఇదంతా. మనము చేసుకున్నది ఎంత ఫ్రెష్ ఉంటుంది, ఎంత టేస్ట్ ఉంటుంది. అలా ఆయిల్ ఇంట్లోదే మంచిది, అన్నీ మనం ఇంట్లోనే మంచిది పెట్టుకుంటాం కదా. ఎంత అయింది చూడండి పావు కిలో అంటే. కానీ ఇంత కొనుక్కుంటే దొరుకుతుంది కానీ ఇంత ప్యూర్గా ఉండదు, మంచిగా టేస్ట్గా కూడా అన్నీ ఎంతో ఇది చేస్తారు, అది అంత వేస్ట్ వేస్ట్ చేస్తారు ఆయిల్ గిట్లా. మనమైతే మంచిది ఇంట్లో అయితే మంచి ఆయిల్ వేసుకుంటాము. ఉసిరికాయ పచ్చడి ఎన్ని రోజులు వస్తుందండి, ఒక నెల కూడా రాదు అది. మంచిగా ఉంటే అయితే తొందరగా అయిపోతుంది. ఉట్టిగా చేసాను నేనైతే. ఇది అన్నం అలా ఉంది కదా, అన్నం కలుపుకొని తిని చూడాలి. నాకైతే చాలా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మొత్తం కలుపుకొని చట్నీలో లాస్ట్కి ఇలా తింటేనే చట్నీ ఎంత ఏ చట్నీ అయినా పర్లేదు, ఇలా తిన్నామనుకోండి టేస్ట్ అది వేరే అనిపిస్తుంది. మామూలుగా అన్నంలో తిన్నది వేరు, ఇలా లాస్ట్కి చట్నీ అంతా కలిపినాక తిన్నది వేరు. అబ్బా చాలా బాగుందండి చట్నీ అయితే, అసలు టేస్ట్ అయితే అదిరింది, ఏది తక్కువ అనిపిస్తలేదు. <clears throat> కారం లేదు, ఉప్పు లేదు, ఏది లేదు, ఎక్కువ ఏది లేదు, మంచిగా ఉంది, చాలా బాగుందండి. అన్నీ కరెక్ట్ సరిపోయాయి. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే లైక్ చేయండి.